మీద ఒక రీల్ చూసానండి నేను అప్పుడు అప్పట్లో రీసెంట్ గా చూసాను ఒక హ్యావ్ త్రీ మూడ్స్ అని చెప్పారు గ్రో అన్నారు ఏంటి త్రీ మూడ్స్ వన్ ఐమ్ పీపుల్ ఐరీ ఇమోషనల్ అండ్ సెన్సిటివ్ వన్ సైడ్ ఇస్ వెరీ వెరీ స్ట్రాంగ్ అండ్ రెండు చూసాం ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ వెరీ స్ట్రాంగ్ ఎమోషనల్ మేము ఎప్పుడు చూడదు ఐ కమ్ అక్రాంగ్ బాస్ ఐఎమ్ వెరీ ఇమోషనల్ లైక్ ఎక్స్ట్రీమ్ ఇమోషనల్ వెరీ సెన్సిటివ్ ఐ యూస్ టు బి వెరీ సెన్సిటివ్ బిఫోర్ నా దాంగ్ ఇట్స్ లైక్ అంటే ఇప్పుడు మీరు చాలా డైరెక్టర్స్ తో వర్క్ చేశారు కదా ఏదో ఒక యూనిక్ థింగ్ చెప్పండి సంతోష్ గారు ఐ సెట్ ఇట్ ఇన్ మై ఓలీ ఇంటర్వ్యూస్ ఆల్సో లైక్ when i did this role i felt like he has like mr india invisible mr india followed me everywhere mm -hmm. <laughs> and seen what is shraddha das's personality in real and put parts of it in the three looks and you know i got to show my choppy side i got to show my um, glamorous side i got to show my emotional side mm -hmm. everything in this one అండ్ ఫైనల్లీ ఏంటంటే ఇప్పుడు బట్ మీరు మీ వరల్డ్ లో ఉన్నారు మేము కూడా ట్రావెల్ అవుతున్నాం మీ వరల్డ్ లో మీకు తెలియకుండా అదే తెలుసు నాకు ఇప్పుడు ఐ జస్ట్ టు నో దట్